SHRI R STUDIOSకి స్వాగతం. ఈరోజు మనం మన తెలుగు రాష్ట్రాల రాజకీయాల గురించి కొంచెం మాట్లాడుకుందాం. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ అధికారంలో ఉండేదెవరో, ఆ పార్టీలు ప్రతిపక్షంలో ఉండేవారెవరు, రెండు మనకి అవసరమైన ముఖ్యమైన విషయాలే. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన అంతవరకే. బీజేపీ అనేది చెప్పుకోవటం కూడా వేస్ట్ ఆ పార్టీ విషయం. ఇక తెలంగాణ విషయానికి వస్తే అధికారంలో ఉన్న congress, ప్రతిపక్షంలో ఉన్న BRS ప్లస్ బలంగా ఉన్న బీజేపీ, ఇవి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ పార్టీలు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోపోయేది వాళ్ళ టాపిక్ ఏంటంటే తెలంగాణలో BRS, ఆంధ్రప్రదేశ్లో వైసిపి, జనసేన, ఈ పార్టీల భవిష్యత్ ఏంటి, అసలు వీటికి భవిష్యత్తు ఉందా లేదా అనే విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. మీరు కనుక మొదటిసారి SHRI R STUDIOSలో ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయంలో మొట్టమొదట మనం ఈ జనసేన వైసీపీల పరిస్థితి ఏంటో మాట్లాడుకుందాం. వైసీపీ అనే పార్టీకి jagan ఒక్కడే బలం, బలహీనత. ఆయనే ఆ పార్టీని గెలిపించగలడు, అధ పాతాళానికి తొక్కేయగలడు. అదేవిధంగా ఒంటరి పోరాటం చేసి పార్టీని బ్రహ్మాండమైన మెజార్టీతో 2019లో అధికారంలోకి తీసుకొచ్చాడు. 2024లో అదే ఒంటరి పోరాటంతో ఆ పార్టీని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ పార్టీ భవిష్యత్ ఏంటి? అసలు 2029 ఎన్నికల నాటికి వైసిపి అనే పార్టీ మనుగడలో ఉంటుందా లేదా అనే సందేహాలు అందరికీ ఉన్నాయి. ఎందుకంటే ఆ పార్టీకి మూల స్తంభాలు లాంటి నాయకులు, వాళ్ళ స్తంభాలు ఓటి స్తంభాలు అది వాళ్ళకే తెలుసు. ఏదైనా సరే అంత బలంగా ఎంతో ప్రతికూల పరిస్థితుల్లో కూడా jagan వెంట నిలబడిన వాళ్ళు క్రమక్రమంగా ఒక్కొక్కళ్ళు తప్పుకుంటున్నారు. అది jagan వైఖరి వల్ల కావచ్చు, లేదా అధికారంలో ఉన్న ప్రభుత్వాలు తమ అవినీతి అక్రమార్జనల మీద జరిపే విచారణలకు భయపడి కావచ్చు, నిదానంగా రాజకీయాల్లో స్తబ్దంగా మారిపోతున్నారు. ఇప్పుడు వైసీపీ పల్లకిని మోయాల్సింది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. కానీ అధికారంలో ఉన్నంతకాలం chandrababu నాయుడిని, lokesh ని, pavan kalyanని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ అమరావతిలోనూ ఉండకుండా హైదరాబాద్లో కాపురాలు చేస్తున్నారు, అతిథుల్లా వచ్చి తమ కార్యక్రమాలు నిర్వహించి వెళ్ళిపోతున్నారు అని విమర్శించిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వెళ్ళి బెంగళూరులో కూర్చుని ఎవరన్నా చనిపోతేనో ఎవరైనా ముఖ్యమైన వ్యక్తులు జైలు పాలైతేనో వచ్చి పరామర్శించి కాసేపు ఒక కామెడీ ఎపిసోడ్ చేసి వెళ్ళిపోతున్నాడు. ఆ పార్టీకి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక కానీ, ముందుకు వెళ్ళడానికి అవసరమైన ఒక వ్యూహాన్ని కానీ ఆయన అందివ్వటం లేదు. ఇంకా ఎన్నికలకి 4 సంవత్సరాలు ఉండి ఉండవచ్చు, కానీ ఒక పార్టీ మనుగడ సాగించాలంటే కార్యకర్తల్లో ఆ నైతిక ధైర్యం కానీ, ఆ ఆత్మవిశ్వాసం కానీ, భవిష్యత్తు మీద ఒక చిన్న ఆశ కానీ కల్పించాల్సింది నాయకుడే. అటువంటి నాయకుడే ఏమాత్రం కార్యకర్తలతో మాట్లాడకుండా, వారితో కలిసిమెలిసి తిరగకుండా, ప్రజల్లోకి రాకుండా, ప్రజా సమస్యల మీద ఏ విధంగానూ స్పందించకుండా కేవలం ఇప్పటికి కూడా వ్యక్తిగత ఆరోపణలతోనే కాలక్షేపం చేస్తూ ఆయన ఏం చేయాలనుకుంటున్నాడో తన పార్టీని ఒక ప్రైవేట్ ప్రాపర్టీలాగా భావిస్తూ అధికారంలో రావటం రాకపోవటం తన సొంత విషయం అన్నట్లుగా వ్యవహరిస్తున్నాడు. దానివల్ల క్రమంగా ఎంతో అభిమానం, అది ఏ రకంగానే కావచ్చు, అది తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు మీద ఉన్న ద్వేషం వల్ల కావచ్చు, లేక నిజంగానే వైఎస్ కుటుంబం పట్ల వైసిపి పట్ల ఉన్న అభిమానం వల్ల కావచ్చు, ఉన్న మామూలు ఓటర్లు కానీ కార్యకర్తలు కానీ క్రమక్రమంగా వారి మనసుల్లోంచి ఆ పార్టీ కనుమరుగయ్యే అవకాశం ఉంది. వారు ప్రత్యామ్నాయ రాజకీయ పక్షాల గురించి ఆలోచిస్తారు. ఈ విధంగా చూస్తే ఏమాత్రం అడపాదడపా ఏదో పార్టీ ఆఫీసులో తాడేపల్లి వచ్చి ఏదో మీటింగులు పెట్టి కాస్త భరోసా ఇచ్చినట్టు మాట్లాడినా అది ఎంతవరకు అంటే ఎప్పుడు 2-3 నెలల్లో రాజకీయాలు మారిపోతాయి, తర్వాత మనమే అధికారంలోకి వచ్చేస్తున్నామని అర్థం పర్థం లేని ప్రకటనలు, లేదా 29లో మందే అధికారం, అక్కడి నుంచి 30 ఏళ్ళు మళ్ళీ నేనే ఉంటాను, నా ఫోటోలు రెడీ చేయండి, ఇలాంటి విషయాలు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాకుండా ఒక రాజకీయంగా మరి ఆ పరిపక్వత కానీ ఆ సిద్ధాంతం కానీ ఏమీ లేకుండా జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా ప్రవర్తిస్తున్నాడు. ఆ పార్టీకి ఒక రకంగా చెప్పాలంటే భవిష్యత్తు లేదు అనేది అయితే అర్థమవుతుంది. ఎందుకంటే అధికారంలో ఉండి ఎంత దూరంగా ప్రజలకు జరిగిపోయిందో, ప్రతిపక్షంలో ఉండి ప్రజలను కూడా అంత దూరంగా నెట్టేస్తుంది ఆ పార్టీ. ప్రజలతో కలిసి మెలిసి ఏ కార్యక్రమాన్ని నిర్వహించటం లేదు. అధికారంలో ఉన్న ప్రభుత్వం ఇంతవరకు ఏం చేసింది అని నిలదీయటం కానీ, ప్రశ్నించటం కానీ, పోరాటం కానీ ఒక ప్రధాన ప్రతిపక్షంగా హోదా లేకపోయినా ఎంతో పోరాటం చేయొచ్చు. అడపాదడపా తమకున్న సంఘాల ద్వారా, వివిధ సంస్థల ద్వారా కమ్యూనిస్టులు ఈ రోజుకి ఈ పోరాటాలు చేస్తూనే ఉంటారు, వారికి ఎక్కడ ఓట్లు లేకపోయినా కూడా. అటువంటి పోరాటం అనేది ఒక రాజకీయ పార్టీని నిలబెడుతుంది. కేవలం 23 సీట్లతో ఉండి ఎంతో అభద్రతతో అణిచివేతకు గురైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పటికప్పుడు తమ నాయకుడి ద్వారా అందిన స్ఫూర్తితో, నిబద్ధతతో నిలబడి పోరాడి మళ్ళీ అధికారం సాధించారు. ఇది మొదటిసారి కాదు. గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా మళ్ళీ అధికారంలోకి రాగలిగింది తెలుగుదేశం అంటే సంస్థాగత నిర్మాణం, పార్టీ పైనుంచి కింద వరకు అన్ని నియోజకవర్గాలకు బాధ్యులు ఉండటం, ఒక సమర్థమైన వ్యవస్థ ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తూ ఉండటం వల్ల ఇదంతా సాధ్యమైంది. కానీ వైసీపీలో అటువంటివి ఏమీ లేదు. ఎంతసేపు ఇద్దరు ముగ్గురు రెడ్లు మాత్రం చుట్టుపక్కల నిలబడి ఒక కోటరీలాగా జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు చెప్పేదే ఉండదు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్ని వాళ్ళు పాటించడమే. ఈ విధంగా ఏక వ్యక్తి పార్టీ, కేవలం వ్యక్తి ఒక కుటుంబం నడిపించే పార్టీగా వైసిపి స్థిరపడిపోయింది. బహుశా మళ్ళీ రేపు 29 ఎలక్షన్ల నాటికి బీజేపీ కరుణించి jagan హక్కును చేర్చుకుంటే ఏ మాయాజాలం ఇంద్రజాలం జరిగి మళ్ళీ ఎన్నికల్లో jagan వస్తాడేమో అనే ఆశలు ఎవరికైనా ఉండుండొచ్చు. అంతకు మించి ఏదో ప్రజల మద్దతుతోనో ఓట్లతోనో అధికారంలోకి వస్తాడు అనే భ్రమలు కానీ ఆశలు కానీ ఎవరికీ లేవు. ఇక జనసేన విషయానికి వస్తే pavan kalyan పార్టీ పెట్టి ఆవిర్భావ సభ ఆ ఓపెనింగ్ మీటింగ్లో చే గువేరా స్టైల్లో ఫోటోలు తీయించుకుని చేగువేరా కొటేషన్లతో ఆ పోరాట స్ఫూర్తిని గురించి గుంటూరు శేషేంద్ర శర్మ కవిత్వాన్ని ఉటంకిస్తూ చెప్పిన ఆ మీటింగ్లో తప్ప ఆ తర్వాత క్షణం నుంచి ఏ రోజు జనసేన ఎటు వెళ్తుందో, ఏం చేస్తుందో, అసలు ఒక రాజకీయ పార్టీగా దాని మనుగడ ఏ విధంగా ముందుకెళ్తుందో, సిద్ధాంతాలు ఏంటో ఎవ్వరికీ తెలీదు. pavan kalyan కూడా ఆ విషయం మీద ఒక అవగాహన ఉందో లేదో ఎవరికీ తెలియదు. ఎందుకంటే వెంట వెంటనే తన స్ట్రాటజీలు, స్టాండులు మార్చుకుంటూ వెళ్ళిపోయాడు. కమ్యూనిస్టులతో కలిసి పనిచేశాడు, తర్వాత మాయావతి, ఆ తర్వాత బీజేపీ తెలుగుదేశంతో కలిసి మళ్ళీ వాళ్ళని వదిలేసి ఒంటరిగా పోరాటం చేసి మళ్ళీ బీజేపీతో కలిసి ఇక తాను సనాతనవాదినని, హిందూ ధర్మాన్ని కాపాడటానికి దక్షిణాది నుంచి ఒక గొప్ప సైనికుడినని ఏదో రకరకాల వేషధారణలతో ప్రసంగాలతో ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాడు. మరి మళ్ళీ అదే వాళ్ళే ఆ ఫ్యాన్స్ సినిమా టికెట్ల కోసం, సినిమాలు చూడటం కోసం చొక్కాలు చింపుకునే ఆ ఫ్యాన్స్ మాత్రమే ఇంకా సీఎం సీఎం అంటూ ఎక్కడ pavan kalyan కనపడినా అలాగే వెంట పడుతున్నారు తప్ప సామాన్య ప్రజలు ఆ నాయకుడిని ఏ విధంగా స్వీకరించాలో అర్థం కాక ఇంకా జుట్లు పీక్కుంటూనే ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఏ సామాజిక వర్గం దన్నుతో అయితే pavan kalyan ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించాలని అనుకున్నాడో వారు నిజంగా ఎంతో వివేకం ఉన్నవాళ్ళు. బహుశా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ సామాజిక వర్గానికి ఉన్న రాజకీయ విఘ్నత మరెవ్వరికీ లేదంటే అతిశయోక్తి లేదు. ఆనాడు prajarajyam టైంలో కానీ ఇప్పుడు జనసేన టైంలో కానీ వాళ్ళు ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే సిద్ధాంతాలు, విధానాలు ఉన్న రాజకీయ పార్టీకి మాత్రమే అండగా నిలబడ్డారు. ఏదో ఒక సెక్షన్ ఎప్పుడు కులాభిమానంతో ఏ పార్టీలోనైనా ఉండవచ్చు, సమర్థించవచ్చు, మంచి చెడులతో సంబంధం లేకుండా. కానీ వారెప్పుడూ కూడా తమ ఆ నాయకుడు తమ కులం వాడైనా సరే అతనుకున్న రాజకీయ ఎజెండాను బట్టే మద్దతు ఇచ్చారు. అందువల్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2014 నుంచి ఈరోజు వరకు ఎంత ఆటుపోట్లు, అరాచకాలు, దౌర్జన్యాలు, అస్తవ్యస్త రాజకీయ పరిస్థితులను ఎదుర్కొన్నా ఈ రోజుకి ఇలా నిలబడింది, ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తోంది. pavan kalyan ధోరణి, అతని తీరు తెన్నులు చూస్తే జనసేన పార్టీ ఎంత తొందరగా కనుమరుగైతే తనకంత మంచిది అన్నట్లే కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా అన్నీ సిద్ధమైపోయినాయి. ఒక రకంగా బీజేపీతో రహస్య వివాహం కూడా జరిగిపోయింది. ఇక ఆ ప్రకటన రావటమే తర్వాయి. బహుశా ఇంకో సంవత్సరంలో జనసేన అనే పార్టీ ఉండకపోవచ్చు, బీజేపీలో విలీనం అయిపోతుంది. బీజేపీ తరపున దక్షిణాదిలో pavan kalyan ఒక బలమైన నాయకుడిగా ఎదగాలి అని ఆశిస్తున్నాడు. కానీ ఒకవేళ ఈ క్రమంలో బీజేపీనే బలహీనపడి యావత్ భారతదేశంలోనూ అధికారం కోల్పోయే పరిస్థితులు తలెత్తితే అప్పుడు pavan kalyan ఏం చేస్తాడు? అప్పుడు ఎటడుగు వేస్తాడు? మళ్ళీ ఎర్రజెండా పట్టుకుంటాడా, లేదంటే మళ్ళీ తన జనసేన కండువా వేసుకుంటాడా? ఏమీ చెప్పలేము. ఆ విషయం బహుశా pavan kalyan కూడా తెలియదు. ఇక అది కూడా దాదాపు ఒక కుటుంబ పార్టీగానే మారిపోయింది. pavan kalyan తర్వాత ఎవరు అన్నదానికి అక్కడ సమాధానం లేదు. pavan kalyan ఉంటే జనసేన నడుస్తుంది, లేదు అంటే జనసేన పార్టీ లేదు. అది ఆ పార్టీ పరిస్థితి. నిన్నగాక మొన్న జరిగిన ఆవిర్భావ సభలో చూసాం. 2019 ఎన్నికల్లో 2 స్థానాల్లోనూ ఓడిపోయిన pavan kalyan 24 ఎన్నికల్లో తెలుగుదేశం బీజేపీ మద్దతుతో పిఠాపురంలో అక్కడ ఉన్న స్థానిక బలమైన అభ్యర్థిని పక్కన పెట్టి అతని మద్దతుతో గెలిచి ఈరోజు pavan kalyan కానీ అతని సోదరుడు నాగేంద్రబాబు చేస్తున్న ప్రకటనలు చూసి బహుశా pavan kalyan అభిమానులు కానీ జనసేన సైనికులు కూడా కాస్త విస్మయానికి లోనై ఉంటారంటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే కనీసం కార్యకర్తలకి అభిమానులకి ఉన్న క్లారిటీ కూడా నాయకులకు లేకపోవటమే జనసేనకున్న పెద్ద డ్రాబ్యాక్. కాబట్టి ఏమైనా సరే గెలుపు ఓటములతో సంబంధం లేదు. బహుశా జనసేన తుది గడియల్ని మనం ఒక సంవత్సరం రెండేళ్లలోనే చూడొచ్చు. 2029 ఎన్నికలకు మాత్రం జనసేన అనే పార్టీ ఉండదు, జెండా ఉండదు. ఉండేది ఒకటే బీజేపీ. ఆంధ్రప్రదేశ్లో ఆ పార్టీకి అవకాశం అనేది ఆ దేవుడు దిగొచ్చి జెండా పట్టుకున్న ఉండదు అనే దాంట్లో అతిశయోక్తే లేదు. సరే, ఇక తెలుగుదేశం congress అనేది తుడిచిపెట్టుకుపోయింది. తెలుగుదేశం కథ వేరే, దానికి ఒక నాయకుడు ఎమర్జ్ అవుతున్నాడు. ఇక అతను ఎంతవరకు నిలబెట్టుకోగలుగుతాడు, నడిపించగలుగుతాడు అనేది కాలమే నిర్ణయిస్తుంది. అయితే మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఆంధ్రప్రదేశ్ వరకు కేవలం వైసిపి జనసేన పరిస్థితులు. ఈ రెండు పార్టీలు 2029 ఎన్నికలకు ఉండవు అనేది మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అప్పుడు ఉండేది ఎవరు? తెలుగుదేశం పార్టీ. ప్రత్యామ్నాయంగా ఎవరుంటారంటే చెప్పలేం. నాయకులు ఉండొచ్చు, ఒక pavan kalyan ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చు, కానీ వారి పార్టీలు అయితే ఉండవు. వారు వేరే పార్టీ నాయకులుగా, ప్రతినిధులుగా అధికారంలోకి రావాలనుకున్న, మళ్ళీ అధికారంలోకి రావాలనుకున్న తెలుగుదేశం మీద వీరు పోరాడవచ్చు. ఇదే జరుగుతుంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే congress పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది. congress పార్టీకి ఎంత బలం ఉంది అనే దానికన్నా దాన్ని నడిపించే నాయకుడికి ఎంత సామర్థ్యం ఉన్నది అనే దాని మీదే తెలంగాణలో ఆ పార్టీ మనుగడ ఆధారపడి ఉంది. కేవలం revanth reddy ఒంటి చేత్తో ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాడనే దాంట్లో ఎవ్వరికి ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా బీఆర్ఎస్ని కేవలం kcr ఒంటి చేత్తో ఓడించాడు అనటంలో కూడా ఎవ్వరికీ సందేహం లేదు. ఆయన వైఖరి, ఆయన పరిపాలన తీరుతెన్నులు, విపరీతమైన అహంకార ధోరణి, నియంతృత్వ పోకడలు బీఆర్ఎస్ని తెలంగాణలో చావుదెబ్బ కొట్టాయి. ఇక మాటలు నేర్చారు కానీ ఆయన పుత్రుడు, పుత్రిక వీళ్ళు రాజకీయ వైఖరికి వచ్చేటప్పటికి వారు వారి తండ్రిని మించిన అహంకారం ప్రదర్శించి తామేదో యువరాజులు యువరాణులు అన్నట్టుగా, తెలంగాణ వారి జాగీర్ అన్నట్టుగా వ్యవహరించి నోటి దురుసుతనంతో, అహంకారంతో ఎవరిని లెక్క చేయకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అవినీతి అక్రమాల్లో బహుశా ఈ దేశంలో మరే నాయకుడు చేయనంత భయంకరమైన అవినీతికి పాల్పడి వారు దాదాపు ప్రజల అభిమానాన్ని, విశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయారు. టీఆర్ఎస్ అంటే ప్రజల్లో ఉన్న అభిమానం, అది బీఆర్ఎస్గా రంగు మార్చగానే ప్రజల అభిమానాన్ని కోల్పోయింది. తెలంగాణకి సంబంధం లేని పార్టీగా BRS ప్రజల నుంచి దూరమైంది. ఆ పార్టీ నాయకుడు kcr ప్రజల్లో కాదు, అసెంబ్లీకి కూడా రాకుండా ఫామ్ హౌస్లో కూర్చుని అడపాదడపా ఉపన్యాసాలు ఇస్తూ కాలక్షేపం చేస్తున్నాడు. ఇప్పుడు తాజాగా జరిగే తెలంగాణ బడ్జెట్ సమావేశాలకు వచ్చిన kcr చేసిన ప్రసంగం చూస్తే ఆయన ఇంతకు ముందున్న ధైర్యం ఎక్కడా కనిపించదు. పూర్తిగా మనిషి భయపడిపోయాడు. రాబోయే రాజకీయ పరిణామాలు, తాము చేపట్టిన కొన్ని పథకాలు, అమలు చేసిన కొన్ని కార్యక్రమాలు, కట్టిన కొన్ని ప్రాజెక్టుల వల్ల తాము ఎదుర్కోబోయే విచారణలు ఎటు దారితీస్తాయో అనే భయాందోళనలు ఆయనలో స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన వేసే బౌలింగ్ అంతా వికెట్ల మీద కాకుండా కేవలం వైడ్లు వేయటం, నోబాల్స్ వేయటంతోనే కాలక్షేపం చేశాడు. ఏదో పార్లమెంటరీ రాజకీయాలు, విలువలు, సిద్ధాంతాల గురించి మాట్లాడుతున్నాడు. ఎదురుగా revanth reddy ఉన్నాడు, congress పార్టీ ఉంది, అధికారంలో ఉంది. దాన్ని తీవ్రంగా విమర్శించటం కానీ, ఆ విధి విధానాలను నిలదీయటం కానీ ఇలాంటివి ఏమీ చేయటం లేదు. అంటే kcrలో విశ్వాసం తగ్గిపోయింది. నాయకుడే నిబ్బరాన్ని కోల్పోతే ఇక కార్యకర్తల పరిస్థితి ఏంటి? దాదాపుగా BRS అనే పార్టీ తెలంగాణ ప్రజల విశ్వాసాన్ని ఎన్నికల ముందు కాదు, ఎన్నికల తర్వాత క్రమక్రమంగా కోల్పోతూనే ఉంది, కోల్పోతోంది కూడా. ఇక బీజేపీ విషయానికి వస్తే మనం ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం, ఈ తెలంగాణ విషయంలో బీజేపీకి ఎలాంటి వ్యూహం కానీ ప్రణాళిక కానీ లేకుండా కేవలం కాలక్షేపంగా ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు గెలిచినవి గెలవటం, ఓడిపోతే ఓడిపోవటం, ఇలా పబ్బం గడుపుకుంటూ వస్తుంది. కానీ తెలంగాణలో బీజేపీకి కొంత బలం ఉంది. ఆ బలాన్ని పెంచుకునే వైపుగా ఏమాత్రం ఆలోచించటం లేదు. అధికారంలో ఉన్న పార్టీ ఏదో ఒకటి అప్పగిస్తే మాత్రం అప్పనంగా తీసుకోవటానికి ఎదురు చూస్తోంది. బీజేపీలో కూడా పోరాట పటిమ అనేది లేదు. కేవలం 70 సంవత్సరాల congress కుట్రపూరిత కుహానా రాజకీయాలనే బీజేపీ కూడా వంట పట్టించేసుకుంది. అదే ఫార్ములాతో తెలంగాణలో కూడా అధికారం చేతికి రాకపోతుందా అని ఎదురు చూస్తుంది తప్ప పోరాడి సాధించాలని ఏమాత్రం పట్టుదలగా పనిచేయటం లేదు. కానీ 2029 ఎన్నికల్లో జరిగే ప్రధాన పోటీ congress బీజేపీల మధ్య మాత్రమే ఉంటుంది. BRS ఆటలో అరటిపండులాగా ఖచ్చితంగా తన ఓటింగ్ మొత్తాన్ని కూడా బీజేపీకే మరలిస్తుంది. ఎందుకంటే ఆ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే తమకిక్కడ పెద్దగా ప్రమాదం ఉండదు, వారు కాపాడతారు తమ అవినీతి, తమ అక్రమాలు, అక్రమార్జన నుంచి అనే ఒక్క ఆశ వారిలో ఉంది. ఒకవేళ వారి కర్మ కాలి congress పార్టీ బలం పుంజుకుని కేంద్రంలో అధికారంలోకి వస్తే మాత్రం kcr నాలుక రెండు వైపులా పొదినే. మళ్ళీ sonia gandhi పంచం చేరి ఫ్యామిలీ ఫోటో తీసుకుని ఆ పార్టీకే మద్దతు ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అయితే BRS అనేది మాత్రం కాలగమనంలో కనుమరుగైపోయినట్లే. ఇక ఆ నాయకులు ముఖ్యమైన వాళ్ళు బహుశా బీజేపీ లేదా congress, లేదంటే వద్దామా వద్దా అన్నట్లుగా తెలంగాణ గుమ్మంలో నిలబడి ఎదురు చూస్తున్న తెలుగుదేశం పార్టీ బహుశా ప్రత్యామ్నాయంగా వచ్చే అవకాశం ఉంది. అయితే అది పైన బీజేపీ వారి దయాదాక్షిణ్యాల కోసం ఇప్పుడు తాపత్రయపడుతున్న chandrababu నాయుడు వ్యూహాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. వారు అనుమతిస్తే వీరు వస్తారు, వారు వద్దంటే వారు అక్కడే నిలబడి వెయిట్ చేస్తూ ఉంటారు. అంటే congress బీజేపీలే 2029 ఎన్నికల్లో తెలంగాణలో ప్రధానమైన పక్షాలు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ఉంది. పార్టీలు అయితే ఏ పార్టీ ఉంటుందనేది ఎవరికీ తెలియదు. నాయకులు ఉంటారు, వారు ఏ గొడుగు పడతారో ఏ జెండా తరపున నిలబడతారనేది కాలమే నిర్ణయించాలి. ఇది అంటే బహుశా ఈ 4 సంవత్సరాల్లో అతి త్వరలోనే 3 ప్రధాన రాజకీయ పక్షాలు ఈ రాష్ట్రంలో శాశ్వతంగా కనుమరుగైపోతున్నాయి అనేది మనం ఖచ్చితంగా నిర్ధారించుకోవచ్చు. ఇదే ఈరోజు టాక్. మీకు కనుక ఈ కంటెంట్ నచ్చినట్లయితే తప్పకుండా SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మీ అభిప్రాయాల్ని మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.